మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రేపు గుంటూరులో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర ఉపాధ్యక్షుడు సూర్యపాక వాసుదేవరావు మాదిగ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా పొదలకూరులోని అంబేద్కర్ భవన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వాసుదేవరావు మాట్లాడారు. సోమిరెడ్డి గెలుపే మాదిగల గెలుపు అనే నినాదంతో సార్వత్రిక ఎన్నికల్లో సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డిని, కూటమిలో పార్లమెంట్ ఎలక్షన్లో వరప్రసాద్ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాదిగలకు అన్యాయం జరిగిందన్నారు. మాదిగలకు న్యాయం జరగాలంటే మళ్లీ టీడీపీ ప్రభుత్వమే అధికారంలోకి రావాలన్నారు. అందుకోసం మాదిగ సోదరులు ఉమ్మడిగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈ సమావేశం ఏదైతే ఎస్సీ వర్గీకరణ సాధనకై ఎన్డీఏ కూటమికి మా మద్దతు అని నినాదంతో ఎన్డీఏ కూటమిలో బలపరిచినటువంటి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారితో జరిగిన చర్చల్లో ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అంశం మరియు సామాజిక ఆర్థిక అన్ని రంగాల్లో కూడా మాదిగలకి అన్ని విధాలుగా సంక్షేమ పదాలు అందిస్తాననే ఒక హామీతో నేడు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపడం, ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాలుగా అలుపెరిగిన పోరాటం చేస్తా ఉన్నాం, ఆ పోరాటంలో అండదండగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్పీఎస్ ఎప్పుడుగా అండగా ఉంటుందని, ఆ విషయంలో గత సంవత్సరం నవంబర్లో జరిగినటువంటి ఇస్రో మహాసభకు వచ్చినటువంటి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీతో ఎన్డీఏ కూటమిని బలపరుస్తూ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో, అదేవిధంగా తిరుపతి అభ్యర్థి వరప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో మాదిగ ప్రజలు గెలిపించాలని, ఆ గెలిపించే దిశలో ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు కార్యకర్తలు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలిపే మాదిగల గెలుపుగా, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గెలిపే మాదిగల గెలుపుగా భావించుకుంటూ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఏదైతే ఇప్పటి వరకు కూడా జరిగిన పాలనని చర్మగీతం పాడాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిగలు ఏదైతే నమ్మించి మోసం చేశాడో దానికి తగ్గట్టుగా గుణపాఠం చెప్పే విధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న మాదిగలు కూడా అత్యధిక మెజారిటీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని, తిరుపతి అభ్యర్థి ఏదైతే వరప్రసాద్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్గీకరణ విషయంలో ఒక్క మాట కూడా మన విషయం మాట్లాడుకున్నాం అంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయడం అంటే మనం మనం అన్యాయం చేసుకున్నట్టు చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తూ మాదిగల ఆత్మగౌరవాన్ని, మాదిగల ఆస్తి అస్తిత్వాన్ని కాపాడాలంటే ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని, వరప్రసాద్ గారిని గెలిపించుకోవడమే మన ధ్యేయంగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ప్రజలకు ధన్యవాదాలు చేస్తూ జై మాదిగ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం రేపు గుంటూరు కేంద్రంగా జరగబోవు రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయడం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరగబోవు ఎలక్షన్లలో ఎన్డీఏ కూటమినే గెలిపే మాదిగా గెలుపుగా ఈ ప్రస్తుత ప్రభుత్వం మాదిగల పట్ల వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ సర్వేపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలిపే మాదిగల గెలుపుగా, తిరుపతి పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నటువంటి వరప్రసాద్ గారి గెలిపే మాదిగల గెలుపుగా మాదిగలందరినీ చైతన్యం చేస్తూ ప్రతి గ్రామంలోనూ మాదిగల ఓటుని ఎన్డీఏ కూటమికి అనుకూలం చేస్తూ గత ముప్పై సంవత్సరాల మా వర్గీకరణ అంశానికి కట్టుబడి ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికే మాదిగల ఓట్లను మలిచే విధంగా మా కార్యకర్తలందరూ పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ ముగించుకుంటున్నా. జై భీమ్, జై మహాజన్, జై మాదిగా, జై మహాజన్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.